హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చిన మీకోసం. ఇది వరంగల్ హైవే, మీరు చూసుకోవచ్చు. ఇది Narapally వరంగల్ హైవే. ఇది Mahalakshmipuram entrance, forty feet road. ఆ ఫార్టీ ఫీట్ రోడ్కి మనకైతే కమర్షియల్ ఓపెన్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. ఇది నారపల్లి దగ్గర ఉన్న వరంగల్ హైవే. మనకు దీని దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మనకు ఆ లొకేషన్ వచ్చేసి మనకు ఆ ఇల్లే ఇదే. దీంట్లో ఒక రేకుల రూము, వాష్ రూము, దీనికి హౌస్ నెంబర్ కూడా ఉంది, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి, బోర్ ఉంది, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. మీరు ఈ ప్లాట్ తీసుకొని జస్ట్ పర్మిషన్ తీసుకుంటే చాలు ఇల్లు కట్టుకోవడానికి. ఎల్ఆర్ఎస్ కట్టాల్సిన అవసరం లేదు. ఫోర్టీన్ పర్సెంట్ ఆల్రెడీ మనకు ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ ఉంది. మనకు జస్ట్ పర్మిషన్ తీసుకుంటే సరిపోద్ది. మనకు హౌస్ నెంబర్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉన్నాయి, బోర్ ఉంది, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. మనకు రెంట్కి ఇచ్చుకున్న మూడు వేలు రెంట్ వస్తుంది. Forty feet road commercial bit ఇది, మీరు చూసుకోవచ్చు. ఇది ఇదే ఫార్టీ ఫీట్ రోడ్, ఇది కమర్షియల్. మనకు వరంగల్ హైవే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, చాలా దగ్గరలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లో కూడా ఖచ్చితంగా మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఈ లొకేషన్ చూసుకోండి, చాలా బాగుంటుంది. కమర్షియల్ బిట్ ఇది, నూట ఇరవై ఐదు గజాలు, ఈస్ట్ ఫేస్, వరంగల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్. ఇది కమర్షియల్ ప్లాట్. ఇది forty feet road commercial plot. దీని ప్రైస్ వచ్చేసి మనకు గజం అరవై మూడు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.